పోస్ట్ మార్టం చేస్తున్నారు. ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట డే అండ్ నైట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే కొంచెం స్పెషల్ అని చెప్పుకోవచ్చు. సెలవులు ఉన్నప్పుడు, అది తక్కువ రోజులు ఉన్నప్పుడు, తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో హ్యాపీగా ఆనందంగా హాయిగా ఎంజాయ్ చేసే ప్లేస్ ఇది. ఆ ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాము. చాలాసార్లు మేము వీడియోస్లో చూడడం జరిగింది ఈ ప్లేస్ గురించి. అలాగే తెలిసిన వారిని వాకప్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మేము బయలుదేరుతున్నాము. ఎట్టకేలకు గంటన్నర ప్రయాణం చేసి చేరవలసిన స్థలానికి అయితే చేరడం జరిగింది. మేము వెళ్ళిన ప్లేస్ అయితే రాజోలు దగ్గర ఉన్న దిండి రిసార్ట్స్ అన్నమాట. ఈ రిసార్ట్స్ గురించి చాలాసార్లు వీడియోలు చూసాము, కానీ వెళ్ళడానికైతే అవ్వలేదు. చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది వీడియోస్లో. ఇక సరదాగా మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేయడానికైతే సరిపోతుంది అని అన్నారు. మేమైతే ముందు 2 డేస్ 3 డేస్ అక్కడే స్టే చేస్తాము అలా అనుకున్నాం అన్నమాట. కానీ దగ్గరగా ఉండేవారు, అంటే గంటన్నర 2 గంటల జర్నీ చేయగలిగేవారు ఈవినింగ్ రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పడం జరిగింది. దానివల్ల మేము దగ్గర దగ్గర 11 ఆ టైంకి రావడం జరిగిందనమాట. ఇక్కడైతే ఎంట్రన్స్ ఫీజు 10 రూపీస్, చాలా మినిమం ఛార్జ్ పెట్టారు. చూడటానికి చాలా పచ్చగా ఆహ్లాదకరంగా కోనసీమ అయితే welcome చెప్పింది. స్టార్టింగ్లో అయితే ఇంకా రిసార్ట్స్ కడుతున్నారు, కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి, పాతవి రీకన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఇది ఎంట్రన్స్ అన్నమాట లోపలికి. దీని పేరైతే రాజులలో ఉన్న హరిత కోకోనట్ కంట్రీ రిసార్ట్స్ అన్నమాట దిండిలో. వేరే చోట వేరొక రిసార్ట్ కూడా ఉందట, వీలైతే అక్కడికి వెళ్తాము, లేకపోతే ఇక్కడే టైం సరిపోతుంది. ఇలా మేము ఎంటర్ అయ్యాము. లోపడైతే పచ్చగా కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా చల్లగా ఉంది. అసలు సీజన్ కూడా వింటర్ అవ్వడం వల్ల ఇంకా చల్లగా ఉంది. సమ్మర్లో అయితే బాగుంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకులాగే చాలామంది వస్తున్నారు కూడా. మేము పొంగల్ హాలిడేస్ టైంలో వెళ్ళాము, అంటే 13వ తారీఖున వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ రిసార్ట్స్ అన్నమాట. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, అది కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది.
పిల్లలకి సరదాగా బాగుంటుంది.
ప్లస్ ఇంకా మొక్కలు ఎక్కువగా, అలాగే కొబ్బరి చెట్లు, వీటితో ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఒకరోజు అవుటింగ్ ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకుంటే అలాంటి వారికి the best place అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, వ్యూ చాలా చాలా బాగుంది. వాటర్ వ్యూ కావాలనుకునే వారికి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది.
లోపలికి రావడమే ఫుల్ సినిమా సాంగ్స్ అనమాట. రిసార్ట్స్ నిండా, హోటల్ నిండా ఫుల్ సినిమా సాంగ్స్ పెట్టారు. వాటితో మనుషులు కొంచెం ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపించింది. ఇక్కడ బోట్ షికార్ అనమాట. బోట్ షికార్ అయితే 15 మినిట్స్ తీసుకెళ్ళి తీసుకురావడం, మొత్తం టైం కలిపి 15 మినిట్స్. ఈచ్ వన్ టికెట్ అయితే 80 రూపీస్ తీసుకోవడం జరిగింది. మేము కూడా ఎక్కాము. ఇక్కడైతే ఈ బోట్ షికార్ అయితే అస్సలు భయపడిన అవసరం లేదు. చిన్నపిల్లల నుంచి ముసలి వారి వరకు ఎక్కొచ్చు. ఎందుకంటే ఈ వాటర్ అనేది అంత ఫ్లోటింగ్ లేదు, చాలా భయంకరంగా అయితే లేదనమాట. అటువైపు ఒడ్డు కూడా కనిపిస్తుంది కదా, ఒక పెద్ద సైజు కాలువలాగా దీన్ని డిఫైన్ చేయొచ్చు. చుట్టాల ఇంటికి వచ్చిన వారు టైంపాస్ అవ్వక లేకపోతే సరదాగా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ రిసార్ట్స్కి అయితే రావచ్చు. హాలిడేస్లో, ఫెస్టివల్స్ టైంలో ఎక్కువగా ఈ రిసార్ట్స్కి వస్తూ ఉంటారట. మా వారు అడిగి తెలుసుకోవడం జరిగింది. మామూలుగా నార్మల్ డేస్లో చాలా తక్కువ మంది వస్తారు. చూడడానికి అయితే చాలా ప్లెజెంట్గా, చాలా పీస్ఫుల్గా, చాలా హాయిగా ఉంది. వాటర్ అంటే ఇష్టపడే వారికి ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. చుట్టూరు పచ్చదనంతో నిండుకుని ఉంది ప్రాంతం. 15 మినిట్స్ అయిపోగానే బోట్ అయితే మరలా రిటర్న్ వచ్చేస్తుంది అన్నమాట. ఓన్లీ రిసార్ట్స్ కాకుండా ఇందులో రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ మీల్స్ అన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునే వస్తువులు, బుల్ ఉంది, జంపింగ్ ఉంది. ఇవన్నీ పిల్లలు మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేయొచ్చు చక్కగా. వారికి ఇలాంటివి అయితే నచ్చుతాయి కదా.
ఇకపోతే ఉయ్యాల. ఉయ్యాల అనేది ఇష్టం లేని వారంటూ ఉండరేమో. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఖచ్చితంగా ఊగాలని అనుకుంటూ ఉంటారు. ఎంత హ్యాపీగా ఊగుతున్నారో చూడండి. నాకైతే ఉయ్యాల చాలా ఇష్టం. ఈ వ్యూ చాలా బాగుంది కదా. నేనైతే ఈ వ్యూని కూర్చొని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంట్లో ఉంటే ఎన్నో పనులతో, టెన్షన్స్తో ఒత్తిడికి గురయ్యేవారు ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్కి వస్తే చాలా ఆహ్లాదకరంగా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది.
ఇలా పిల్లలు సీసా.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఓవర్ వ్యూ అన్నమాట, ఇన్నర్ సైడ్. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇప్పటివరకు అయితే ఎవరో స్విమ్మింగ్ పూల్లో దిగలేదు. స్విమ్మింగ్ పూల్లో దిగాలన్నా, బుల్ ఎక్కాలన్నా ఇలా కొన్ని కొన్ని వాటికి టికెట్స్ అనేది ఉన్నాయి. నెక్స్ట్ మేము లంచ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము. రిసార్ట్స్లో ఉన్న రెస్టారెంట్లోనే మేము తినాలని అనుకుంటున్నాము. ఈ స్విమ్మింగ్ పూల్ చూడండి, చాలా బాగుంది. సింపుల్గా ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. చుట్టూరు ప్లేస్ కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఫ్రీగా ఉంది చూడటానికి, కంజెస్టెడ్గా ఉన్నట్టు లేకుండా చాలా బాగుంది. చుట్టూరు క్రాటన్ మొక్కలు, మనకి మొక్కలు ఉంటే సరిపోతుంది కదా ఎక్కడికి వెళ్ళినా, వాటిని చూసుకుంటూ గడిపేయచ్చు టైంని. ఇంకా రెస్టారెంట్కి అయితే రావడం జరిగింది. ఇప్పటికే 1:30 అలా అవుతుంది. మేము ఆర్డర్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుందని చెప్పారు. అయినా మరలా బయటకు వెళ్ళి రావడం కష్టం కదా, అందుకని మేము ఇక్కడే వెయిట్ చేసాము. మేమే కాదు, ఎవరు తినాలన్నా సరే afternoon lunch half an hour wait చేయాల్సిందే. ఎందుకంటే వర్కర్స్ ప్రాబ్లం అన్నమాట. ఫెస్టివల్ టైం కదా, ఇంకా వాళ్ళు కూడా లీవ్స్ పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు కదా, సొంత ఊళ్ళకు, చుట్టాల ఇంటికి, సొంత ఇంటికి అలా వెళ్తారు కదా. అందుకని వర్కర్స్ తక్కువ అవడం వల్ల లేట్ అవుతుందన్నమాట. మేమైతే వెజ్ బిర్యానీ, ఆలు మటర్ కర్రీ ఆర్డర్ చేయడం జరిగింది. ముందు రోజే ఫుల్ నాన్ వెజ్ అనమాట, అందుకని వెజ్ తీసుకోవడం జరిగింది. లంచ్ తర్వాత అంటే 2 దాటిన తర్వాత చాలామంది వస్తున్నారు. బహుశా వీళ్ళు లంచ్ చేసి వస్తున్నారనమాట. ఏరోప్లేన్స్ ఇవన్నీ బాగా తిరుగుతున్నాయి ఆఫ్టర్ లంచ్ టైం.
ఇది హౌస్ బోట్ అన్నమాట. అంటే రూమ్స్ ఉంటాయి లోపల, మొత్తం క్లోజ్డ్. ఎవరైతే ప్రస్తుతానికి ఎక్కలేదు అందరూ కూడా స్టే చేయొచ్చు అనమాట. ఇది ఒక బోట్ రిసార్ట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ టైం ఒక్క పూట అయినా వీలు దొరికితే ఖచ్చితంగా రండి. చూస్తున్నారు కదా, మార్నింగ్ సెక్షన్కి ఇప్పటికి చాలా ఎక్కువ మంది పెరిగారు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బోట్ అయితే ఎక్కుతున్నారు. మొత్తం రిసార్ట్స్లో ఓపెన్ ప్లేస్ అంతా కొబ్బరి చెట్లతో నిండిపోయి ఉంది. కానీ ఈ ప్రాంతంలో కొబ్బరికాయ ఎంత రేటు ఉంటుందో తెలుసుకోవాలనుకున్నాను, కానీ నేను తెలుసుకోలేకపోయాను. పెద్ద సైజు కొబ్బరికాయ ఎంత ఉంటుందో మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. ఎక్కువగా దొరికే చోట తక్కువ రేటు అని చెప్తూ ఉంటారు కదా. స్విమ్మింగ్ పూల్లో ఇప్పుడు పిల్లలైతే దిగడం జరిగింది. ఆఫ్టర్నూన్ సెక్షన్లో పిల్లలు ఎక్కువగా ఎంజాయ్ చేశారు. లోకల్లో ఉన్నవారైతే ఎర్లీగా భోజనం చేసి మధ్యాహ్నం రావచ్చు. వాళ్లకు ఈవినింగ్ వరకు టైం అనేది సరిపోతుంది. కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు ఒక గంటన్నర 2 గంటలు జర్నీ చేసేవాళ్ళు ఉదయాన్నే వస్తే ఈవినింగ్ వరకు ఉండడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పేరెంట్స్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే రిటర్న్ అవ్వాలని అనుకుంటున్నాము, జర్నీ ఉంది కాబట్టి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే అవసరం అనుకుంటున్నారో వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. తక్కువ టైంలో, తక్కువ డిస్టెన్స్లో, తక్కువ ఖర్చుతో హ్యాపీగా, ఆనందంగా, హాయిగా, ప్లెజెంట్గా చిన్న క్యాంపు వేయాలనుకుంటే ఖచ్చితంగా ఇలా హరిత కోకోనట్ కంట్రీ రిసార్ట్స్కి రండి. బాగుంది, పర్వాలేదు, చూడొచ్చు. వేరొక రిసార్ట్ కూడా ఉందట. మాకైతే సమయం లేదు కాబట్టి మేము చూడలేదు, నెక్స్ట్ టైం చూస్తాము. చూస్తున్నారు కదా, ఇక్కడ పేరు హరిత కోకోనట్ కంట్రీ రిసార్ట్స్ దిండి. ఇక్కడకు కార్ల మీద వచ్చేవాళ్ళే కాదు, బండ్ల మీద వచ్చేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. సరౌండింగ్ ప్లేసెస్ నుంచి వచ్చేవారు. మేము అక్కడి నుంచి బయటపడిన తర్వాత బయట చూడండి ఎలా ఉందో. ఇది ఇక్కడ కోడి పందాలు జరుగుతున్నాయి అన్నమాట. కోనసీమ అంటేనే కోడి పందాలకు బాగా ప్రసిద్ధి కాబట్టి ఎంత ఫ్లోటింగ్ ఉందో చూడండి, ఎన్ని బైక్స్ ఉన్నాయో. చూడడానికి వచ్చేవారు, బెట్టలు కాసేవారు, ఆడించేవారు, ఓపెనింగ్ చేసేవారు, ఇలా రకరకాల జనాలు ఇక్కడ ఉన్నారు. మేమైతే అసలు దిగాలని అనుకోలేదు. చాలా చాలా రష్గా ఉందండి. కోడి పందాలకు ఇంత ప్రయారిటీ ఇస్తారని నేనైతే మొట్టమొదటిసారి చూస్తున్నాను. టెంట్లు వేసి ఫుల్ లైటింగ్ పెట్టి నైట్ కూడా అలా జరుగుతూనే ఉంటాయట. అంటే 3 రోజులు ఫుల్గా జరుగుతాయి, ఖాళీ లేకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.